అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మే తొమ్మిదవ తేదీన శుక్రవారం రోజున మధ్యాహ్నం మూడు గంటల తర్వాత వీరికి ఏం జరగబోతుందో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఇక వృశ్చిక రాశి వారి అయితే అహంకార, గర్వము, అందము, వారికి ముక్కుసూటితనం కానివ్వండి, కోపం విషయంలో ఇట్లా ప్రతీది గనక మనం పోల్చుకుంటే ఈ రాశి వారికి ఏమాత్రం తగ్గరు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఎక్కడ కూడా తగ్గరని మనం చెప్పుకోవచ్చు. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా తొమ్మిది రోజుల్లో అయితే పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన cell number nine six one eight one double three double nine eight. మీకు ఎలాంటి సమస్యలున్నా వెంటనే గురువు గారిని సంప్రదించండి. ఇక వివరాలకు వెళ్తే గనక వృశ్చిక రాశి వారికి అయితే ఉన్నటువంటి పిల్లలు కూడా ఈ రాశిలో పిల్లలకు కూడా ధైర్యంగా ఉంటారని మనం చెప్పుకోవచ్చు. ప్రతిదీ కూడా వారికి ఏంటంటే వారి రక్తంలోనే ఉంటుంది. అన్ని రకాలైనటువంటి ధైర్యాలు, పొగరు ఇట్లా ప్రతిదీ కూడా ఈ రాశిలో ఉంటుందని, ఇక మంచి గొప్ప స్థాయికి వెళ్ళాలని, మేము మంచిగా ఎదగాలని ఒక తపన తాపత్రయంతో కష్టం ఎంత చేయటానికైనా సరే వీరు ఇష్టంగా ఉంటూ ఉంటారని మనం చెప్పుకోవచ్చు. మేము జీవితంలో మంచిగా సంపాదించాలి, మాకు డబ్బు అనేది చాలా అవసరం, తరతరాలు కూర్చొని తిన్నా తరగని సంపద మాకు రావాలి, మా కుటుంబం మేము ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, మేము నలుగురిలో ఎక్కడ కూడా మూలన కాకుండా నలుగురిలో గొప్పగా ఉండాలని వీరైతే వీరు అనుకుంటూ ఉంటారు. ఇక వీరు మంచి పేరు ప్రతిష్టలు అయితే కలిగి ఉంటారు. ఇక ఇలాంటి రాశి వారికి అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే తొమ్మిదవ తేదీన శుక్రవారం రోజున మధ్యాహ్నం మూడు గంటల తర్వాత వీరు అయితే ఒక చిన్ననాటి మిత్రులను అయితే కలుసుకుంటారు. ఇంకా విద్యార్థులకు కొత్త అవకాశాలు అయితే ఈ సమయంలో వస్తాయంటే ఇక శ్రమకు తగిన ఫలితం అయితే మీకు కనిపిస్తుంది. ఇక ఆస్తి వివాదాలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఇక ఉద్యోగులలో కొంచెం గందరగోళం అనేది కూడా కనిపిస్తుంది. కాస్త మీరు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక వృశ్చిక రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ జరిగేది మాత్రం ఖచ్చితంగా ఇదేనండి.